సిపిఐకి అనుబంధమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శిగా జరిగినటువంటి సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా పల్నాడు జిల్లా సిపిఐ యొక్క నాయకత్వానికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఎంతో నమ్మకంతో ఇచ్చినటువంటి నాకు ఈ అవకాశానికి ఒమ్ము చేయకుండా గిరిజన యొక్క ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో పోలవరం నిర్వాసిత బాధితుల కోసం, అలాగే హైడ్రో ప్రాజెక్టుకు వ్యతిరేకంగా, అదేవిధంగా పల్నాడు ప్రజల జీవనాడైనటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు కోసం ప్రత్యేకమైనటువంటి ఒక కార్యాచరణ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చుడతామని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన యొక్క ప్రజల యొక్క స్థితిగతులను అధ్యయనం చేసి ఆర్థికంగా స్థితిమంతులు చేస్తామని చెప్పి చెప్పినప్పటికీ ఆచరణలో కార్యరూపం దాల్చకపోవడం చాలా సిగ్గుచేటు. ఖచ్చితంగా గిరిజన కుటుంబాలకు సుమారు 3 లక్షల రూపాయలు రుణం కల్పించి వారికి ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి గిరిజన సమైక్య నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చి వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తా ఉన్నారో, ఖచ్చితంగా ఆ దిశగా ప్రాజెక్ట్ని పూర్తి చేయకపోతే ప్రత్యక్షమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా గిరిజన ప్రజలకు విద్య, వైద్య, ఉపాధి హక్కుల సాధన కోసం గిరిజన సమైక్య నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.